సో ఉద్యోగ పెన్షనర్లకు గమనిక, ఈరోజే మేనిఫెస్టో విడుదలకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం. అవును, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఉద్యోగ పెన్షనర్లకు సంచలన మేనిఫెస్టో విడుదల చేశారు. అయితే అందులో చాలా మటుకు నెరవేర్చారు, అసలైన కొన్ని మాత్రం వదిలేశారు. సో ఇప్పుడు మళ్ళీ మేనిఫెస్టోతో ముందుకైతే రాబోతున్నారు. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఏ విధంగా న్యాయం చేయాలి, వారిని ఎంతవరకు ఆదుకోగలం అనే విషయాలను అయితే మేనిఫెస్టో ద్వారా ఇక్కడ చెప్పాలని చెప్పేసి ఆయన అయితే భావిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ప్రెస్ మీట్ అయితే పెట్టి మేనిఫెస్టో ప్రకటించే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజు మనకి ఈ విధంగా, ఎందుకంటే మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జగన్ గారు అయితే మళ్ళీ ప్రచారానికి అయితే వెళ్ళబోతున్నారన్నమాట. సో అందువల్ల మేనిఫెస్టో విడుదల చేసి మళ్ళీ ప్రచారానికి అయితే వెళ్ళాలని చెప్పేసి భావిస్తున్న టైం కూడా లేదు కాబట్టి సో ఇదే మనకి రైట్ టైం అయితే అయిపోయింది. ఆల్రెడీ దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే వచ్చేసింది. మొత్తంగా మనకి ఈ రోజు కల్లా, ఈ రోజులో సాయంత్రం లోపు మేనిఫెస్టో అయితే రాబోతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మేనిఫెస్టోలో వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఏం చెప్పారనేది మీకు వీడియో రూపాయలు అందిస్తాను నేను.